హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వర్ణ. రోటి పచ్చళ్ళలోనే ఎవర్ గ్రీన్ పచ్చడి చేసి చూపిస్తానండి. పక్కా కొలతలతోటి ఎప్పుడు చేసినా కానీ ఒకే టేస్ట్ వచ్చేలాగా చేసి చూపిస్తాను. ఫస్ట్ ప్యాన్లో 2 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. పచ్చిమిర్చి 150 గ్రామ్స్ తీసుకున్నాను. కొంచెం పండిన పచ్చిమిర్చి కూడా వేసుకుంటే పచ్చడి కలర్ బాగుంటుంది. ఈ పచ్చిమిర్చి లైట్గా ఇలా వేయించుకోవాలి, మరీ ఎక్కువ వేయించకూడదు. పచ్చిమిర్చి మధ్యలోకి ఇలా కట్ చేసుకుని చూడండి, ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టేసుకుని, ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన పచ్చడేనండి టమాటా పచ్చిమిరపకాయ పచ్చడి. టమాటాలు ముప్పావు కేజీ తీసుకున్నాను. గ్రాముల్లో చెప్పాలంటే 750 గ్రామ్స్ టమాటాలండి ఇవి. బాగా పండిన టమాటాలు అయితే బాగుంటుంది. రోటి పచ్చడిలోనే ఎవర్ గ్రీన్ పచ్చడి ఏదనంటే నేను మాత్రం టమాటా పచ్చిమిరపకాయ పచ్చడి అని అనుకుంటాను. మీరేమనుకుంటారో తప్పకుండా నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు రోల్లో ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మీకు రోల్ అవైలబుల్గా లేకపోతే మిక్సీ వేసుకోవచ్చు. మరీ మెత్తన పేస్ట్లా కాకోకుండా కాస్త కచ్చాపచ్చిగా రోటి పచ్చళ్ళు ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా పచ్చిమిరపకాయలు నలిగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకోవాలి. నేను రాళ్ళు ఉప్పు వేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే సాల్ట్ కూడా వేసుకోవచ్చు, కానీ రాళ్ళు ఉప్పు వేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో 50 గ్రామ్స్ చింతపండు ఒక 5 నిమిషాల పాటు నానపెట్టాను. ఈ నానపెట్టిన చింతపండును కూడా వేసి కచ్చాపచ్చిగా దంచుకోవాలి. నేను చూపిస్తున్న ఈ కొలతలతోటి రోటి పచ్చడి చేయండి. ఎప్పుడు చేసినా మీకు ఒకటే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇందులో మీడియం సైజు వెల్లుల్లిపాయ ఒకటి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ జీలకర్ర వేసి, వెల్లుల్లిపాయలు పొట్టు తీయనవసరం లేదండి, పొట్టు తీస్తే బాగోదు, పొట్టుతోనే వీటిని నూరుకోవాలి. ఈ రోలు పక్కన కాకర చెట్టు పాకిచ్చానండి. ఇప్పుడిప్పుడే కాయలు పండియి. మీరు చాలా వీడియోస్లో చూసే ఉంటారు, మన కాకరకాయలు చాలా పొడవుగా పెద్దగా ఉంటాయి. చాలామంది నన్ను సీడ్స్ అడిగారు. పోస్ట్ ద్వారా నేను చాలామందికి సీడ్స్ పంపించానండి. ఇలా నూరుకున్న పచ్చళ్ళలో ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది. నాకైతే రోటి పచ్చళ్ళు అంటే చాలా చాలా ఇష్టమండి. మీకు రోటి పచ్చళ్ళు అంటే ఇష్టమా? అయితే కామెంట్ సెక్షన్లో మాట్లాడుకుందాం రండి. బాగా పండిన టమాటాలతో పచ్చడి చేస్తే బాగుంటుంది. టమాటాలు బాగా చల్లారిన తర్వాత మాత్రమే వేసుకుని ఇలా రుబ్బుకోవాలి. మిక్సీలోనే కానీ అంతేనండి, ఇవన్నీ చల్లారిన తర్వాత వేసుకుంటేనే పచ్చడి బాగుంటుంది. ఈ టమాటా పచ్చిమిరపకాయ పచ్చడి అన్నంలోకైనా ఏ టిఫిన్లోకైనా కానీ చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా రుబ్బుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద చిన్న ప్యాన్ పెట్టి 2 లేక 3 స్పూన్లు ఆయిల్ పోసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఈ పచ్చడిలో పోపు వేయకపోయినా బాగానే ఉంటుంది, వేస్తే ఇంకా బాగుంటుందండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో 4 ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని ఈ చిటపటమన్న తర్వాత ఈ పోపుని రుబ్బి పెట్టుకున్న పచ్చడిలో వేసుకోవటమే. ఈ ఎవర్ గ్రీన్ రోటి పచ్చడి మీకు కూడా నచ్చింది కదూ? అయితే మిస్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తాను. Thank you for watching.